హాయ్ ఫ్రెండ్స్, నన్ను చాలామంది ఫ్రెండ్స్ క్వశ్చన్ అడిగారు. ఏమని అంటే 1 Indian rupees equal to 304 Vietnam dongs కదా, వియత్నాం చాలా చీప్ కదా అని. సో అలా అనుకొని మీరు వియత్నాం ప్లాన్ చేస్తే పెద్ద బొక్క పడుతుంది. ఎందుకంటే ఇక్కడ చీప్ ఏం లేవు, అన్నీ కాస్ట్లీ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు మార్నింగ్ నేను కాఫీ తాగాను, అరౌండ్ 85,000 అది. అంటే మన ఇండియన్ కరెన్సీతో కంపేర్ చేస్తే 300 rupees. So water bottle 80,000 60,000 rupees ఉంది. ఒక కొబ్బరి బొండ తాగాను ఈరోజు, నెక్స్ట్ మీకు వీడియోలో పెడతాను. 60,000 ఉంది.
ఫ్రెండ్స్, కొబ్బరి బోండా ఎక్కడ కనిపించినా టెంప్ట్ చేస్తాను నన్ను. సో కొబ్బరి బోండా ఇప్పుడే తాగుతున్నా. So 60,000 right? <laughs> Thank you. 60,000 పెట్టి కొబ్బరి బొండా కొన్నాను ఫ్రెండ్స్. 60,000 వియత్నాం కరెన్సీ. వాటరు సూపర్ ఉన్నాయి, ఫుల్ టేస్టీ, చాలా న్యాచురల్గా ఉంది.
మధ్యాహ్నం బర్గర్ తిన్నా, 1,50,000 వియత్నాం డాంగ్స్. ఇట్లా ఏదైనా కానీ ఇండియా కన్నా కాస్ట్లీ ఉంది. అండ్ ఇంకా గట్టిగా మాట్లాడితే కొంచెం ఇండియాతో ఈక్వల్ ఉంది కొన్ని కొన్ని ఏరియాల్లో. ఇంకా విజిటింగ్ ప్లేస్లో అయితే ఫుల్ కాస్ట్లీ ఉన్నాయి అన్నీ. 1,50,000 ఏది ముట్టినా లక్షలలోనే. సో మీరు ఎప్పుడైనా కానీ ఏదైనా కంట్రీకి ప్లాన్ చేసేటప్పుడు కరెన్సీ కాదు చూసుకోవాల్సింది, పర్చేసింగ్ ప్యారిటీ చూసుకోవాలి. Purchasing parity or purchasing power అంటే ఏంటంటే
మాకు తెలుసులేరా.
exchange rate between two countries, అంటే the measure of a specific product in different countries. అంటే for example 1 litre water bottle మన ఇండియాలో ఒక 20 రూపీస్కి వస్తుంది. ఇంకొంచెం కాస్ట్లీ ఏరియాకి వెళ్తే 50, 100 వేసుకోండి. సో అదే వాటర్ బాటిల్ వేరే కంట్రీస్లో ఏ ప్రైస్లో ఉంది అది చూసుకోవాలి. అక్కడ 1 రూపీ ఇక్కడ 300 కదా, అక్కడ 1 రూపీ ఇక్కడ చాలా ఎక్కువగానే వచ్చేస్తే పెద్ద పెద్ద బొక్కలు పడిపోతాయి. సో అది ఎప్పుడు రాంగ్ థింకింగ్. అది purchasing power or purchasing parity చూసుకోండి. అది చూసుకుంటే మీకు ఏ కంట్రీలో ఏ ప్రొడక్ట్స్ ఎక్కడెక్కడ ఏ రేట్లో ఉన్నాయో మీకు క్లారిటీ వస్తుంది. అది నేను చెప్పేది. ఇంకా అందరికీ అర్థమయ్యే భాషలో ఈజీగా చెప్పాలంటే purchasing power or purchasing parity గురించి సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే, మన ఇండియాలో నెలకు ఒక 1,00,000 రూపాయలు సంపాదిస్తే ఒక లగ్జరీ లైఫ్ లీడ్ చేయొచ్చు. అంటే లగ్జరీ లైఫ్ అంటే in the sense above middle class.
ఓకే, అండ్ యూఎస్లో మా ఫ్రెండ్స్ ఉన్నారు, నెలకు 10 లక్షలు సంపాదించే ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, అంటే మా ఇండియన్ కరెన్సీతోని. అదే 10 లక్షలు ఇండియాలో సంపాదిస్తే నా దృష్టిలో వాడు కెవ్వు కేక. ఎందుకంటే ఇండియాలో 10 లక్షలు సంపాదించిన అంటే కారు, కారుకు డ్రైవరు, ఇంటి నిండా ఒక 4-5 పనోళ్ళు, కథ వేరే ఉంటుంది. అదే వేరే యూఎస్లో అదే 10 లక్షలతోని వెబ్బే, ఏముండదు, నథింగ్ బట్ అదే purchasing power or purchasing parity. అంటే యూఎస్లో 10 లక్షలు వచ్చినా ఒకటే, ఇండియాలో లక్ష వచ్చినా ఒకటే, సేమ్ లైఫ్ ఉంటుంది. సో మనం ఏమనుకుంటాం, అబ్బా యూఎస్లో 10 లక్షలు కదా సూపరు తోపు తురుము అనుకుంటాం. ఏముండదు ఆడ 10 లక్షలు అంటే nothing, normal, very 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 normal. అంటే ఒక నార్మల్ మిడిల్ క్లాస్ లైఫ్ ఉంటుంది. ఇంకో ఇదే సింపుల్ టర్మ్లో చెప్పాలంటే పర్చేసింగ్ ప్యారిటీ.